Welcome back to my channel Gnanamrutha kitchen. ఈరోజు జ్ఞానామృత కిచెన్లో కోడిగుడ్డు ఎల్లిపాయ కారం అండి, రాయలసీమ స్పెషల్. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఆల్రెడీ గుడ్లు అయితే ఉడుకుతున్నాయండి. ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని పక్కన పెట్టుకుంటే కొన్ని కొన్ని టెక్నిక్స్ అండి, చాలా సింపుల్గా వంట అయితే చేసేయచ్చు మనం. అలాగే చాలా టేస్ట్గా. మనకి ఉల్లిపాయలు అన్నాయి మన ఇష్టం అండి. కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలి మీకు అన్నంలోకి అని అనుకుంటే ఒక రెండు పాయలు ఎక్కువ తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రెండు పాయలు తీసుకున్నాను, కొంచెం పెద్ద పాయలు ఇవి. ఆల్రెడీ సమ్మర్ వచ్చేసిందండి, అస్సలు కిచెన్లో ఉండలేము. ఎక్కువ టైం కిచెన్లో స్పెండ్ చేయాలంటే మాత్రం చాలా కష్టం. పెద్ద పాయ కాబట్టి సరిపోతుందేమో అనుకుంటున్నాను ఒక పాయ. అబ్బా, కళ్ళు అయితే మాత్రం చాలా మండుతున్నాయి. ఆల్రెడీ నేను ఆల్రెడీ వెల్లుల్లిపాయని తొక్క తీసి పెట్టేసుకున్నానండి. దీని మీద వేసి కొట్టామంటే దెబ్బతోటి చెక్క ఇరిగిపోతుంది. అట్లా కాకుండా ఇలాంటి బల్ల మీద వేసి కొట్టామనుకోండి, దెబ్బతోటి చెక్క ఇరిగిపోతుంది, టేబుల్ మనకి పోతుందండి. ఇట్లా ఏమన్నా చిన్న క్లాత్ లాంటిది పెట్టుకుంటే మనకి బరువు అన్నది ఉండదు. కొంచెం ఫస్ట్ జీలకర్ర దంచేయచ్చు. మనకి మిక్సీలో కన్నా రోట్లో దంచితే చాలా బాగుంటుంది టేస్ట్ అన్నది. బెస్ట్ అండి, ఎందుకంటే వెయిట్ అంతా పడుతుంది కాబట్టి చెక్క ఇరిగిపోతుంది. ఆల్రెడీ ఊగుతుంది చూడండి. రోట్లోది దంచుతూ ఉంటే ఆ ఫ్లేవర్ అన్నది మాత్రం చాలా బాగా వస్తుంది. ఈ టేబుల్ మీద అయితే కొంచెం ఇరిగిపోతుందిలేండి, కొంచెం ప్రెజర్ అన్నది పడుతుంది. ఈ టేబుల్ మీదే కొంచెం ఇట్లాంటి ఒక రెండు క్లాత్లు వేసి దంచితే మంచి అరోమా అన్నది బాగా వస్తుంది దంచినప్పుడు. ఆల్రెడీ మనకి గుడ్లు అన్నాయి బాయిల్ బాయిల్ అయిపోయినాయి అండి. గుడ్డు ఎప్పుడైతే పగులు పగులుతుందో అప్పుడే మనకి కోడిగుడ్డు ఉడికిపోయినట్టు. మరి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. గుడ్లు అయితే బాయిల్ అయిపోయినాయి అండి, పగులు వచ్చేసింది చూడండి. జీలకర్ర అయితే నలిగిపోయింది. తర్వాత వెల్లుల్లి వేసుకుని నలిగిపోయి.
కొంచెం పసుపు, కొంచెం లైట్ గోల్డెన్ కలర్లో ఫ్రై చేయాలి. లో ఫ్లేమ్ పెట్టాలండి, లేకపోతే గుడ్లు మీద పడతాయి.
ఆ రోజు సాయంత్రం గుడికి వెళ్ళారా మీరు ఇక్కడ?
ఇలా లైట్ గోల్డెన్ కలర్లో ఫ్రై చేయాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుని ఉల్లిపాయలు ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఈ దంచుకున్న వెల్లుల్లి ముద్దని లో ఫ్లేమ్ పెట్టేయాలండి, మాడిపోతుంది. కొంచెం వేగితే బాగుంటుంది. గుడ్లు బాయిల్ చేసేటప్పుడు ఉప్పు అన్నది వేసాము. ఇప్పుడు కొంచెం చూసుకుని వేసుకోవాలండి ఉల్లిపాయలకి పట్టేటట్టు. అయితే ఇది చేపల కూర, మంచి స్మెల్ వస్తుంది కదా బాగా.
ఉమ్, బాగా ఎక్కువ వస్తుంది.
రోట్లో దంచింది బాగుంటుంది, ఆ ఫ్లేవర్ అన్నది చాలా బాగుంటుంది. ఒక్క ఐదు నిమిషాలు మొత్తం మనం దంచిన వెల్లుల్లిపాయ జీలకర్ర ముద్దంతా కూడా ఈ ఆయిల్కి పడితే టేస్ట్ సూపర్ ఉంటుందండి. మనం ఇలా గుడ్ల కింద వేసేసుకోవచ్చు, పీసెస్ కింద కూడా కట్ చేసుకుని వేసుకోవచ్చండి. బాగా పడుతుంది మసాలా కారం అన్నది. గుడ్లు వేసిన తర్వాత ఇంకా గరిటె పెట్టకుండా ఈ గుడ్లకి పట్టేటట్టు ఒక్క ఐదు నిమిషాలు ఇట్లా మగ్గబెడితే మనకి ఆ గుడ్డుకి మసాలా అంతా బాగా పడుతుందండి. అయిపోయిందండి కోడిగుడ్డు ఎల్లిపాయ కారం. ఇంకా స్టవ్ ఆపేయడమే. కోడిగుడ్డు ఎల్లిపాయ కారం రెడీ అయిపోయిందండి. ఫస్ట్ అయితే ఈ గ్రేవీని ఒక బౌల్లోకి తీసేసి అసలైన టేస్ట్ అంతా కూడా ఈ గిన్నెలోనే ఉంటుంది మనకి.
కోడి కోడిగుడ్డు ఉడుకుతున్నప్పుడే మనం ఉప్పు వేసుకుంటే ఆ టేస్ట్ అన్నది అంటే తింటున్నప్పుడు సప్పదనం లేకుండా బాగుంటుందండి. ఈరోజు స్పెషల్ గెస్ట్ వీడియోలోకి అయితే రారు, టేస్ట్ ఎలా ఉందో మాత్రం చెప్పాలి కంపల్సరీ. అమ్మో, ఈరోజు మనకి స్పెషల్ గెస్ట్ లోపల వీడియోలోకి అయితే రారు, కానీ టేస్ట్లో ఉన్న టేస్ట్ అసలు అమ్మ చేతి ముద్దలాగా చాలా బాగుంటుందండి. ఈరోజు స్పెషల్ గెస్ట్ వీడియోలోకి అయితే రారు, కానీ టేస్ట్ మాత్రం చూసి ఎలా ఉందో చెప్తారు. వేడి వేడి అన్నంలో కాస్తంత ఎల్లుల్లిపాయ కారం. లక్ష్మి నోట్లో పెట్టేసి
నిజంగా చాలా చాలా బాగుంది. చేపల ఫ్రై తింటే ఏ టేస్ట్ ఉందో ఆ టేస్ట్ ఉంది.
చేపల ఫ్రైలో ఉందా? Thank you. చూడండి ఆల్రెడీ మన అవునా, కొన్ని రివ్యూస్ అయితే బాగా వచ్చినాయి, మీరు కూడా ట్రై చేయండి.
ఎగ్ కూడా ఫిష్లా ఉంది.
ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. కోడిగుడ్డు ఎల్లిపాయ కారం అని. తింటుంటే ఏం ఫీల్ అవుతుంది లక్ష్మి?
ఆ మసాలా టేస్ట్ అవన్నీ కూడా ఎగ్గుకి బాగా పట్టినాయి, బాగుందండి. కారం అంతా కూడా చాలా చాలా టేస్ట్ ఉంది,
అవునా? ఎప్పుడైనా కూడా లాస్ట్లో మనం ఏదైనా కర్రీ చేసినప్పుడు గిన్నెలో ఉండే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ లాస్ట్ మనకి ఏదైతే ఆయిల్ గట్ట ఉంటుందో హెల్త్ కూడా చాలా మంచిది.
బాగా పట్టి.
ఆ లాస్ట్ ఇంతకు ముందు అమ్మమ్మ గట్ట ఊడిసిచ్చేవారు కదా గిన్నెలోనని, ఆ టేస్ట్.
అవును అవును, పచ్చడి కలిపి కూడా లాస్ట్లో కలుపుకుని తింటాం కదా.
ఇదేనండి ఈరోజు కోడిగుడ్డు ఎల్లిపాయ కారం. మా స్పెషల్ గెస్ట్ అయితే రివ్యూస్ ఇచ్చారు, మీరు ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching. Stay tune my channel Gnanamrutha kitchen. Bye.